బాపట్ల జిల్లా ఈపురుపాలెం స్ట్రైట్ కట్ సీమౌత్ వివాదంపై అధికారులు పది రోజుల్లో పూర్తి నివేదిక ఇవ్వాలని కలెక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. ఈపురుపాలెం స్ట్రైట్ కట్ సీమౌత్ సమస్యపై మత్స్యకారులు, పోలీసులు, అధికారులతో చీరాల ఆర్డీఓ కార్యాలయంలో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. కాల్వ జలసంధి వద్ద ఏర్పడిన సమస్యను పారదర్శకంగా పరిష్కరిస్తామని మత్స్యకారులకు హామీ ఇచ్చారు. ఓ వ్యక్తి కాలువను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టాడని చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు కలెక్టర్కు ఫిర్యాదు చేయగా సానుకూలంగా స్పందించారు.
మా మత్స్యకారుల బోట్లు సముద్రం వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ ఎల్ షేప్ని త్వరగా దీన్ని కంప్లీట్ చేయవలసిందిగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఈ విషయం మీద కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. సమగ్ర విచారణ జరిపించి దీని మీద పదిహేను రోజుల లోపల నివేదిక ఇవ్వాలని చెప్పి ఆ ఆరుగురు డిపార్ట్మెంట్లకి ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆరు డిపార్ట్మెంట్ల వారు దీని మీద నివేదిక సమగ్ర నివేదిక ఇస్తారని మేము కోరుకుంటున్నాము.
వేటకి వెళ్ళామంటే బోటు యాంగర్ ఎత్తాం. ఒకవేళ తుఫాన్ వచ్చిందంటే అధికారులు వచ్చి మీరు సురక్షిత ప్రాంతానికి వెళ్ళండి అని చెప్తారు. మేము ఏం చేస్తామంటే ముందు మనుషులు ప్రాణాలు కాపాడుకోవడం, మా బోట్లు ముందు ఒక దాన్ని సేఫ్గా ఒక ఒక కాలువలో పెడతాం. కలెక్టర్ గారు వచ్చి మాకు మంచి భరోసా ఇచ్చాడు. మొత్తం ఆ రాయి అనేది ఒకటి లేకుండా తీసేసి ఏదో కొంచెం బయటకు పంపించేసి మంచి కాలువగా చేయాలని కలెక్టర్ గారు చెప్పారు. మాకు చాలా నచ్చింది.